జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. CM down down, CM down down, CM down down. ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! CM down down, CM down down, CM down down.
Job calendar వెంటనే! జాబ్ క్యాలెండర్ వెంటనే! జాబ్ క్యాలెండర్ వెంటనే! జాబ్ క్యాలెండర్ వెంటనే! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!
అందరికీ నమస్కారం. ఈరోజు మన సభలో చెప్పిన రేవంత్ రెడ్డి అన్ని ఆరు గ్యారంటీలే కావచ్చు, ప్రతి ఒక్క తెలంగాణ పోరాటం చేసిన ప్రతి ఒక్కరికి 200 గజాల జాగిస్తానని చెప్పిండు. అదే మాట తప్పడం కాకుండా 1:100 100 రేషన్ నిరుద్యోగులకి, టీజీపీఎస్సీ ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పించాలని కోరుకుంటూ, అదేవిధంగా మన దీని యొక్క విలువ, ప్రతి ఒక్క పేదోడి విలువ, ప్రతి ఒక్క నిరుద్యోగుని యొక్క విలువ, ప్రతి ఒక్కని ఆకలి మంటతో, ప్రతి ఒక్కని ఆవేదనతో, ప్రతి ఒక్క పేదోని యొక్క గొంతు యొక్క విలువ, ఈ యొక్క జెండా విలువ. అదే విధంగా ఈరోజు బీఆర్ఎస్ నాయకులు చౌటుప్పల్లో ఉన్న ప్రతి ఒక్కరు కదిలొచ్చి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ వచ్చి మా తెలంగాణ తల్లి విగ్రహాన్ని జనగామ గ్రామంలో ఎలా అయితే నిర్మూలిస్తారో, ఒకవేళ అది జరిగినట్టయితే తెలంగాణ రాష్ట్రం మొత్తం అట్టుడికిపోతుందని ప్రతి ఒక్కరికి, కాంగ్రెస్ కార్యకర్తకి, ప్రతి ఒక్క వీడియో చూసే ప్రతి ఒక్కరికి, సోషల్ మీడియా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరే కానీ గ్రూప్లలో ఉన్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి షేర్ చేసి ఈ యొక్క విషయం మన తెలంగాణ తల్లిని ఏదైతే ఏ విధంగా అయితే చెప్పినో నిర్మూలిస్తామని అదే విషయం తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రతి ఒక్కరి గ్రూప్ లో గానీ ప్రతి ఒక్క ఇంటికి చేరాలని, తెలంగాణ విగ్రహాన్ని ఏ విధంగా అయితే నిర్మూలిస్తున్నారో అదే విధంగా ప్రతి ఒక్కరికి క్షమాపణ, తెలంగాణ వీరులకి, తెలంగాణ అమరులకి, ప్రతి ఒక్క గడపకి క్షమాపణ చెప్పాలని ఈ విధంగా కోరుకుంటూ, అదే విధంగా జాబ్ క్యాలెండర్ అన్ని నెలలు అయిపోతున్నాయి, సంవత్సరం ఉన్న అన్ని నెలలు అయిపోతున్నాయి జాబ్ క్యాలెండర్ ఇంకెప్పుడు నిర్మూలిస్తారు, ఎప్పుడే అమల్లోకి ఇస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు చౌటుప్పల్ మండలంలో దొంగ హామీలతో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి వ్యతిరేకంగా దిష్టిబొమ్మ జరగడం జరుగుతుంది. ఆరు గ్యారెంటీలు ఇచ్చి ఇస్తా అని చెప్పి మోసం చేసి ప్రజల దొంగ హామీలు ఇచ్చి ఈరోజు సీఎం పీఠం మీద కూర్చున్న రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా చౌటుప్పల్ మండలం టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ విద్యా సంస్థ తరఫున ఈరోజు మేము ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేసి దిష్టిబొమ్మ చేయడం జరిగింది. ఈ రోజు మేము తెలంగాణ ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన కాబట్టి విద్యార్థులను మోసం చేసుకుంటా, హామీలు ముసలోళ్ళకి హామీలు మోసం చేసుకుంటా, పింఛన్లు ఇస్తామని చెప్పి పింఛన్లు ఆపడం, రైతుల కడుపు కోటలు కొడుతున్న రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. బిడ్డ రేవంత్ రెడ్డి గారు ఏ హామీలు ఇచ్చినామో హామీలన్నీ నెరవేరకపోతే మీ మెడలు వంచే సిద్ధాంతం ఇంకా ముందుకు పోవాల్సి వస్తుంది. 14 ఏళ్ళు సున్నితంగా పోరాటం చేసి ఢిల్లీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఎట్లయితే తెలంగాణ సాధించినామో అదేవిధంగా కేసీఆర్ నాయకత్వంలో, కేటీఆర్ నాయకత్వంలో ముందుకు పోయి మా విద్యార్థులకే కావచ్చు, రైతులకే కావచ్చు, నిరుద్యోగులకే కావచ్చు న్యాయం చేసుకునే విధంగా బీఆర్ఎస్ పార్టీ విద్యా సంస్థ కీలక పాత్ర పోషిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చౌటుప్పల్ మండలంలో కూడా బీఆర్ఎస్ విద్యా సంస్థ కూడా కీలక పాత్ర పోషిస్తామని సందర్భంగా ముందు నిన్న మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను కూడా మోసపూరితంగా, మూర్ఖత్వంగా, అధికార అహంకారంతో వీళ్ళు ఎట్లయితే అరెస్ట్ చేస్తారో వాళ్ళందరం కూడా అరెస్టులు వీళ్ళు చేసుకోవాలి. చేయకపోతే బిడ్డ రేవంత్ రెడ్డి నీ బట్టలు ఇప్పించి లావుల తొండలేసి, నీ భాషలో చెప్తున్నా, లావుల తొండలేసి కొడతాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగించుకున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై కేసీఆర్.